సార్ నమస్తే అండి.
నమస్తే.
పాస్టర్ ప్రవీణ్ ఇష్యూ అనేది ఇంకా వగదెగల, ఇంకా ఒక కొలిక్కి రాల, పోస్ట్ మార్టం రిపోర్ట్ రాలేదు. ఒకవైపు క్రైస్తవ సంఘాలు ఏ ఆ.
నేను అంటే నాకు ఆ రిపోర్ట్ రాకముందే ఆయన డీజీపీ లేకపోతే డిఎస్పీ ప్రెస్ మీట్ పెడతాడు, మేమంతా ఇంటరాగేషన్ చేసినాము అది ఇది అని చెప్పి కూడా దీన్ని గంట సేపు ముఖ్యమంత్రి మానిటరింగ్ చేస్తాడు, దీని మీద పూర్తి డీటెయిల్స్ మా దగ్గర ఉన్నాయి అంటూనే ఇంకా క్లియర్ ఇన్ఫర్మేషన్ కొరకు మేము ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం అంటారు.
ఉమ్. ఉమ్.
అంటే అది ఆత్మహత్య సరే యాక్సిడెంటా లేకపోతే మర్డరా లేకపోతే ఏది అనేది క్లారిటీ లేదు. ఆ వీడియో రిలీజ్ చేసిరండి పాపం. సరే నేనైతే క్రిస్టియన్ కాదు, నేనైతే ఒక హిందువునే, కానీ ఏ వీడియోలో కూడా పాస్టర్ ప్రవీణ్ ముఖం కనపడ్డట్టయితే ఎక్కడ ఒక్క వీడియోలో కూడా రివీల్ చేయలే.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే మరి ప్రీ ప్లాన్డ్గా వేరే వాళ్ళకు మాస్క్ వేసి ఆయన చంపిరా తెలియదు, లేకపోతే నిజంగానే ఆయన పెట్టుకున్నారా అనేది తెలియదు. సరే ఇప్పుడు మాస్క్ పెట్టుకొని ఈ నుంచి హైదరాబాద్ నుంచి విజయవాడ ఏడుకో వెళ్ళిన ఆయన, ఆ వెళ్ళిన వెళ్ళిన దారి మధ్యలో ఒక్కసారి కూడా మాస్క్ చేసిన వీడియో కానీ ఒక ఫోటో కానీ అయితే ఇంతవరకు అయితే మనకు నేనైతే చూడలేదు యాక్చువల్లీ. అంటే మీరు చూసిరో నాకు తెలియదు, నేను అనట్లే, నేను ప్రమాదం అని చెప్పలేము, మర్డర్ అని చెప్పలేము, కానీ చేసే ఇన్వెస్టిగేషన్ కరెక్ట్ చేయాలని చెప్తున్నా.
ఓకే, అసలు అసలు ఇది మర్డర్ అనుకుంటున్నారా లేని ప్రమాదం అనేది మీరు ఎలా నమ్ముతున్నారు?
అంటే మీరు నాలుగు ఫోటోలు చూసి ఆయన చచ్చిపోయిన క్యారెక్టర్ చంపడం తప్పు అని చెప్తున్నా. అంటే ఆ యొక్క ఫోటో అంటే మొత్తం మాస్క్ పెట్టుకున్నటువంటి వీడియోలో ఎక్కడ చూసినా కనపడుతుంది, కానీ ఆ పాస్టర్ ప్రవీణ్ అనే వ్యక్తి యొక్క ముఖం అయితే ఏ వీడియోలో కనపడలేదు. అంటే దాంట్లో కుట్ర కోణం ఉందా లేకపోతే నిజంగానే ఆయన పెట్టుకుందా అనేది అయితే చాలా డౌట్లు ఉన్నాయి. ఇప్పుడు ఆయన బర్త్డే కూడా చాలామంది వీడియోలు చేసి అది ఎంత ఆ లోతు కూడా తక్కువ ఉన్నది. బహు బహుశా ఆ బండి వేసుకొని పోతే గీడ గుద్దుకుంటుంది, లేకపోతే గీడ గుద్దుకుంటుంది, గీడ ఎన్నో తగిలింది అంటారు, ఫోర్ ఎయిట్కి ఏదో తగిలింది అంటారు. మరి నిజంగా ఆడ రాళ్ళు కూడా కనపడట్లే, లేకపోతే పెద్ద గొయ్యి కూడా లేదు, లేకపోతే ఏమన్నా ఎవరన్నా గుద్ది చంపిరా, లేకపోతే వెనక నుంచి డాష్ ఇచ్చిరా, ఏ క్లారిటీ లేదు. వీళ్ళు పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది అంటారు, దాని గురించి ఎవిడెన్స్ ఇంకా ఎవిడెన్స్ కొరకు మేము ఏదో ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించడం, ఆ రిపోర్ట్ రావాలంటారు. అంటే నేనేమంటున్నా అంటే మీకు క్లారిటీ లేనప్పుడు మీ ప్రెస్ మీట్ పెట్టి ఆ వ్యక్తిని యొక్క క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం తప్పితే చచ్చిపోయిన వ్యక్తి నిందట్టు నీ దగ్గర పూర్తి ఎవిడెన్స్ లేకపోతే పూర్తి ఆధారాలు ఉంటే నువ్వు ప్రెస్ మీట్ పెట్టి ఆ హత్య గురించి మాట్లాడాల్సిన అవసరం ఉండే. కానీ మాస్క్ పెట్టుకున్నటువంటి వ్యక్తిని ఫోటోలు తెచ్చి ఆయన మందు కొన్నాడు, గూగుల్ పే చేసిండు, గూగుల్ పే పాస్వర్డ్ తెలిస్తే వేరేటోడు కూడా చేయొచ్చండి ఈరోజు. దాన్ని మనం ఎవిడెన్స్ కింద ఎట్లా నువ్వు కన్సిడర్ చేస్తావు? అది ఎవిడెన్స్ కాదు కదా. నీకు ప్రాపర్ ఎవిడెన్స్ ఉంటే నిజంగానే ఆయన ఉంటే నువ్వు చెప్తే అనేది కరెక్ట్.
ఓకే, దీని వెనక హిందూ సంఘాలు ఉన్నాయంటూ కొంతమంది క్రైస్తవులు అంటే దాన్ని ఎలా చూస్తారు?
నేను హిందీ సంఘాలు ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఆయనే యాక్సిడెంట్లో చనిపోయి ఉండొచ్చు, లేకపోతే మర్డరే కావచ్చు, లేకపోతే ఇంకెవరైనా హిందూ హిందూ సంఘాలు కానీ లేకపోతే ముస్లిం సంఘాలు కానీ దాన్ని ఎన్నుకున్నాయని అయితే నేను అనుకోవట్లేదు. కానీ ఆ నిజ నిజాలు అనేది ప్రభుత్వం చెప్పాల్సిన బాధ్యత వాళ్ళ దగ్గర ఉందని చెప్తున్నా. నువ్వు ఏదో చచ్చిపోయిన వ్యక్తి యొక్క మాస్క్ ఉన్నటువంటి ఫోటోని రివీల్ చేసి ఆయన మందు కొన్నాడు, మందు తాగి చచ్చిండు, డాష్ ఇచ్చిండు, ఈడ కింద పడ్డాడు, ఆడ కింద పడ్డాడు. మరి వీళ్ళంతా ఈ నుంచి హైదరాబాద్ నుంచి విజయవాడ వరకు సీసీ కెమెరాలు పనిచేస్తున్నాయి. ఆయన ఒకసారి కింద పడ్డాడు, అదే వ్యక్తి ఇంకొక అడిగి పోయి కింద పడ్డాడు. అంటే ఈ సీసీ కెమెరాలు ఓన్లీ చచ్చిపోయిన వాళ్ళటువంటి వ్యక్తుల యొక్క ఫోటోలు లేకపోతే వీడియోలు తీసుకోవడానికే ఉన్నాయా, లేకపోతే ముందస్తు ఇలాంటి వ్యక్తులు ఉంటే వాళ్ళని కాపాడడానికి ఉన్నాయా అనేది అయితే ఒక క్వశ్చన్ మార్క్.
ఓకే, ఇందులో రేవంత్ రెడ్డి గారు కూడా ఇన్వాల్వ్ అవ్వాలి, ఆయన కూడా కల్పించుకొని దర్యాప్తుల్ని వేగవంతం చేయించాలని ఒక వాదన ఉంది. దీన్ని
ఇప్పుడు ఆడ యువరాజు ఉన్నాడు, ఆ లోకేష్ బాబే చనిపోయిన రోజు ట్వీట్ చేసిండు. ఏం చేసిన ప్రమాదశాత్తు ప్రాథమిక నిర్ధారణ ప్రకారం ఆయన యాక్సిడెంట్లో చనిపోయిండు, కానీ పలు సంఘాలు లేకపోతే పాస్టర్లు చేసే డిమాండ్ని బట్టి మేము ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం అన్నాడు. చేయాల్సింది లోకేష్ చేయాలి, చచ్చిపోయింది అక్కడ ఏపీలో. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం చేస్తాడు?
అంటే చాలామంది అడుగుతున్నారు, దీన్ని డిమాండ్ చేస్తున్నారు.
డిమాండ్ చేసుడు కాదు, నిష్పాక్షిపాతంగా ఆయన యొక్క వీడియోలు ఏమన్నా ఉంటే మాస్క్ తీసినాయి, లేకపోతే ఆయన ఫేస్ రివీల్ చేసినటువంటి వీడియోలైనా లేకపోతే ఫోటోలైనా బయట పెడితే నిజంగా ఆయన చనిపోయిండు, ఆయన స్వతహాగానే చనిపోయిండు అనడానికి ఒక ఆధారం అవుతుంది. ఇప్పుడు ప్రతి ఫోటోలో మీరు ఏడ చూడండి మీడియాలో మరో వీడియో లీకు, మరో వీడియో లీకు, మరో వీడియో లీకు. మరి వీడియోలు ఎందుకు వస్తున్నాయి మీ దగ్గర? ఆయన మన పోలీస్ ఆఫీసర్ ప్రెస్ మీట్ పెట్టి ఏమంటాడంటే ఇంకా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం, ఇంకా మనకు ఆధారాలు దొరకాలి అన్నప్పుడు నువ్వు అంత అరాబరిగా నువ్వు ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం ఏమున్నది? ఒక వ్యక్తి చచ్చిపోయిన వ్యక్తి యొక్క క్యారెక్టర్ని చంపడం అనేది కరెక్ట్ కాదు. ఏ మతం కూడా ఒప్పుకోదు, హిందూ మతం ఒప్పుకోదు, ముస్లిం మతం ఒప్పుకోదు ఒప్పుకోదు క్రైస్తవం ఒప్పుకోదు, జైనం ఒప్పుకోదు. సరే, నిజంగా ఆయన చనిపోయిందంటే నువ్వు మొత్తం రిపోర్ట్ వచ్చిన తర్వాత ఆ రిపోర్ట్ బయట పెట్టి ఈ విధంగా చనిపోయిండు, ఈ ఫ్లోలో చనిపోయిండు అని చెప్పడం అనేది కరెక్ట్ అని చెప్తున్నా.
Okay, thank you, thanks.
Thank you.